హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే చికెన్ పలావ్ అండి. ఒక్కసారి మీరు ఈ పలావ్ని నా స్టైల్లో ట్రై చేయండి. అసలు ప్రతిసారి కూడా ఇలాగే చేసుకునేదానికి ఇష్టపడతారు. అంత టేస్టీగా, అంత అరోమాటిక్గా ఉంటుంది. సో ఈ చికెన్ పలావ్ తయారీ విధానం చూద్దాం రండి. దీనికోసం మనము ఇప్పుడు ధనియాలు, గసగసాలు, వెల్లుల్లి, యాలకులు, అల్లము, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి ఈ పదార్థాలన్నీ కూడా మనము మీకు రిఫరెన్స్ కోసం పిక్ తీసి పక్కన పెట్టుకోండి, స్క్రీన్ షాటు. ఇవన్నీ కూడా ఇలా మిక్సీలో యాడ్ చేసి స్మూత్గా నీళ్ళు
తగినన్ని నీళ్ళు యాడ్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్లో ఈ పేస్ట్ని సగం వరకు యాడ్ చేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసి ఈ మసాలా పేస్ట్ని మనము చికెన్కి నీట్గా ఇలా అంతా కూడా పట్టించేయాలండి. చూసారు కదా, ఇలా చికెన్ అంతా కూడా ఈ మసాలాని పట్టించేయాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసి నీట్గా ఇలా మర్దన చేసి ఒక టూ వన్ టూ అవర్స్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక పదిహేను పచ్చిమిర్చీలు, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా ఫ్రై ప్యాన్ పెట్టేసి ఇందులోనే సగం ఉల్లిపాయలు, సగం పచ్చిమిర్చి యాడ్ చేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అది యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే మనము ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి నిదానంగా కుక్ చేసుకుంటూ ఉండాలండి. ఇంకో స్టవ్ మీద బిర్యానీ పోట్ పెట్టి అందులోనే మిగిలిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేసి ఇందులో మనము బిర్యానీ ఆకు, బిర్యానీ స్పైసెస్ ఏమైతే ఉన్నాయో అవి యాడ్ చేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పక్క స్టవ్ మీద ఇదిగోండి చికెన్ ఇలా కుక్ అవుతూ ఉంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనము మిక్సీ పట్టిన పేస్టు సగం యాడ్ చేసేసి ఈ పేస్ట్ అనేది బాగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఈ పేస్ట్ ఫ్రై చేసే విధానంలో ఫ్రై అయ్యేటప్పుడు మనము తొందర తొందరగా ఫ్రై చేసామనుకోండి, ఈ పలావ్ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా పలావ్ టేస్ట్ ఉంటుందండి. సో ఇందులో మనము మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. One and half glass rice తీసుకున్నాను. అవి కడిగి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ ఎసరులోనే మనకి తగినంత ఉప్పు యాడ్ చేసి ఎసరుని తెల్లకాగనిచ్చేసేయండి. ఈ పక్కనే ఎయిటీ పర్సెంట్ వరకు చికెన్ కుక్ అయిపోతుందండి. సో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ ఎసరు తెల్లుతున్నప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యం యాడ్ చేసేసుకోండి. నేను నార్మల్ రైసే యూస్ చేశానండి, అందుకే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను నేను.
బాస్మతి రైస్ అయితే one and half glass rice తీసుకుంటే టూ గ్లాస్ వాటర్ సరిపోతుందండి. సో ఇలా రైస్ కుక్ అవుతున్న స్టేజ్లోనే మనం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి కుక్ చేసుకున్నాము. రైస్ ఇలా దగ్గరకు అవుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేశానండి నేను. చూసారు కదా, ఇలా చికెన్ కూడా యాడ్ చేసేయండి గ్రేవీతో పాటు. ఇలా స్మూత్గా చెమ్మొదిలే వరకు కుక్ చేసుకొని ఒక పెనం మీద పెట్టి పెనం సిమ్లో ఉంచుకొని దాని మీద పెట్టేసి అండి మనము ఒక టెన్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకున్నాం అనుకోండి, బిర్యానీ మంచిగా కుక్ అవుతుందండి. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. Thank you for watching.